ఆకాశంలో ఓ అద్భుత దృశ్యం ఆవిష్కృతమైంది. సాధారణంగా అప్పుడప్పుడు కనిపించే దృశ్యమే అయినా అది జిల్లా వ్యాప్తంగా కనిపించడంతో ప్రజలు ఆశ్చర్యపోయారు. ఆ దృశ్యాన్ని తమ సెల్ ఫోన్లలో బంధించి ఎవరికి వారు తమ వాట్సాప్ స్టేటస్ మరియు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసుకుని తమ ఆనందాన్ని స్నేహితులతో షేర్ చేసుకున్నారు. ఇంతకీ ఏంటా దృశ్యం? ఎందుకంత పెద్ద ఎత్తున ప్రజలు దానిని ఆసక్తిగా తిలకించారు? ఏలూరు జిల్లాలో గత పది పదిహేను రోజులుగా జిల్లా వ్యాప్తంగా జోరుగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలో సోమవారం సాయంత్రం పలు చోట్ల వర్షం కురిసింది. వర్షం కురిసిన అనంతరం ఆకాశంలో Indradhanassu హరివిల్లులా కనిపిస్తూ జిల్లావాసులకు కనువిందు చేసింది. ద్వారకా తిరుమల, కామవరపుకోట, జంగారెడ్డిగూడెం ప్రాంతాల్లో ఈ Indradhanassu ఆకాశంలో స్పష్టంగా కనిపించింది. అంతేకాదు, ద్వారకా తిరుమలలో చిన్న వెంకన్న కొలువైన శేషాచలం కొండను Indradhanassu గొడుగులా కప్పినట్లుగా సుందర దృశ్యం ఆవిష్కృతమైంది. వర్షం కురిసిన అనంతరం లేదా చిన్న చిరుజల్లులతో ఆకాశం మేఘావృతమై మరోపక్క సూర్యరశ్మి నీటి బిందువులలో చొచ్చుకుపోయి వివిధ రంగులుగా విభజిస్తూ ప్రకాశించే విధంగా నీటి బిందువులన్నీ రంగులతో నిండిపోయాయి. సూర్యకాంతి వర్షపు చినుకుల్లో ప్రవేశించినప్పుడు కాంతి యొక్క రంగును బట్టి అది కొద్దిగా భిన్నమైన కోణంలో వేగం తగ్గి వంగి వక్రీభవిస్తుంది. ఇది కాంతిని వివిధ రంగులుగా విభజించి Indradhanassu ను సృష్టిస్తుంది. సాధారణంగా Indradhanassu లో ఎరుపు, నారింజ, పసుపు, ఆకుపచ్చ, నీలం, నీలి మందు, వైలెట్ రంగులు మనకు కనిపిస్తాయి. Indradhanassu ను చూసిన ప్రతి ఒక్కరూ ఆ సుందర దృశ్యాన్ని చూస్తూ ఆనందంతో కేరింతలు కొట్టారు. తమ సెల్ ఫోన్లలో ఆ దృశ్యాన్ని బంధించారు.